అమ్మను బతికించాలని, ఆయువు అందించాలని తల్లిని పాము కాటేసింది. అంబులెన్స్ రావడానికి రోడ్డు లేదు. ఇక అమ్మను కాపాడుకోవడానికి తానే సాహసం చేయాలని కుమార్తె సంకల్పం తీసుకుంది. ఆలస్యం చేయకుండా ఆమెను వీపునకు కట్టుకుని 8 కిలోమీటర్ నడిచి ఆసుపత్రికి తీసుకెళ్లింది. ఒడిశాలోని కోందమాల్ జిల్లా బాలుమాడ గ్రామంలో శుక్రవారం ఉదయం పాలమూడ అనే మహిళను విషసర్పం కాటేసింది. గ్రామానికి సరైన రహదారి లేకపోవడంతో అంబులెన్స్ చేరలేకపోయింది. ఆరోగ్యం వేగంగా క్షీణించడంతో ఆమె కుమార్తె తల్లిను వీపుపై వస్త్రంతో కట్టుకుని కాలినడకన 8 కిలోమీటర్ దూరంలో ఉన్న తుమిడి బొందాలోని పిహెచ్సికి తరలించింది. అక్కడ ప్రాథమిక చికిత్స చేసిన వైద్యులు మెరుగైన చికిత్స కోసం బలిగూడ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ రాత్రి పాలమూడు కన్నుమూసింది. ప్రాణం నిలవకపోయినప్పటికీ అమ్మ బతకాలని ఆ కుమార్తె చూపిన తెగువ, తపన అందరినీ కదిలించింది.